శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా బాధ్యతా బోధన అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మాస్టర్ గారి రెండవ తమ్ముడు శ్రీమాన్ బోధాయన గారు శ్రీవారి నివాసమునకు వచ్చి కొన్ని నెలలు ఉండిరి. అప్పుడప్పుడు వారు ధర్మపత్ని సమేతులై వచ్చేటివారు. ఈసారి ఒంటరిగా వచ్చిరి. మాస్టర్ గారికి సోదర వాత్సల్యము మిక్కుటము. తన తమ్మునకు జీవనోపాధిని కల్పించుటకు శ్రీవారెంతయో కృషి చేసిరి. సోదరుల ఎడల వారెప్పుడునూ తన బాధ్యతను నిర్వహించుటకు అసాధారణ ఉత్సాహమును నెరపిరి. సోదర ప్రేమను వారు తన అనుచరులకు తన ఆచరణలో నుండి నేర్పిరి. ఒక్కొక్కసారి మాటలతో నాబోంట్లను హెచ్చరింపవలసి వచ్చినది అని అంటూ ఒక ఇన్సిడెంట్ చెప్తున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో సెలవులలో మాస్టర్ గారింట నేను గడుపుచున్న రోజులలోనే మా అన్నగారి రెండవ కుమార్తె వివాహము తెనాలిలో జరిగినది. నాకు వర్తమానమందినను బంధువ్యామోహముల కన్నా గురుదేవుల సన్నిధి ముఖ్యమని నిశ్చయించి ఆ వివాహమునకు వెళ్ళలేదు. రెండు మూడు రోజులు గడిచిన పిదప ఏవియో మాటల సందర్భమున నేను తమ సన్నిధిలో ఆధ్యాత్మిక సాధనయే ముఖ్యమని భావించి మా అన్నగారి కుమార్తె వివాహమునకు వెళ్ళలేదని నా ఆధ్యాత్మికతను గూర్చి నేనే గర్వపడుచూ వెల్లడించి తిని. గురుదేవులు నా నిశ్చయమును మెచ్చుదురని ఆశించి తిని. కానీ విలోమము వాటిల్లినది. వారొక్కసారి విభ్రాంతి నందినట్లయి ఇట్లనిరి, నీవు అన్నగారి కుమార్తె వివాహమునకు వెళ్ళలేదా? కనీసము ముందుగా ఆ సమాచారము కూడా నేను శ్రీవారికి తెలపలేదు. మాస్టర్ అన్నట్టండి, పైగా చాలా మంచి పని చేశాననుకుంటున్నావా? నా వద్ద కాలము గడుపుటకు వెళ్ళలేదనుచున్నావు. నీ బాధ్యతను విస్మరించావు. పైగా దీనికి ఆధ్యాత్మికత కారణమనుచున్నావు. కుటుంబములోని సభ్యుల ఎడల బాధ్యత నెరవేర్చుటలో ఆధ్యాత్మికత ఉన్నదని గ్రహింపుము.
అంటే ఆధ్యాత్మికత ఏదో గుళ్ళోనో లేకపోతే పూజా మందిరంలోనో ఉన్నదే అని అనుకుంటే పొరపాటు, అంటే అక్కడ మాత్రమే ఉన్నదనుకుంటే పొరపాటండి. నిత్య జీవితంలో కూడా ఆధ్యాత్మికతను మనము ప్రదర్శించవచ్చు. అందువల్ల మాస్టర్ ఏమంటున్నారు? కుటుంబములోని సభ్యుల ఎడల బాధ్యతను నెరవేర్చుటలో ఆధ్యాత్మికత ఉన్నదని గ్రహింపుము. నేను కనులు తెరచాను. ఆపై నేనెప్పుడూ అట్టి బాధ్యతను విస్మరింపలేదు. సందర్భము వచ్చినప్పుడెల్లను శ్రీవారి హెచ్చరిక తలపునకు వచ్చి స్ఫూర్తిప్రదాయకమైనది అని అంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. తర్వాతి అంశము గురుసేవా భాగ్యము. ఇంతవరకు మాస్టర్ గారికి కానీ వారి కుటుంబ సభ్యులకు కానీ సేవ చేయు అవకాశం ఎప్పుడునూ కలగలేదు. పున్నయ్య శాస్త్రి గారు చెప్తున్నారండి. పంతొమ్మిది వందల డెబ్భై వేసవిలో నేను వారి ఇంట ఉన్న రోజులలో ఒక ఆదివారము అట్టి భాగ్యము నాకు కల్పింపబడినది. ఉన్నట్లుండి ఆ దినమున ఏలను పురపాలక సంఘము వారందించుచున్న నీరు రాలేదు. పైగా ఆదివారం ఒకటి వలన మిగిలిన దినములందు కన్నా శ్రీవారి నివాసమున అతిథులు ఎక్కువ, మామూలు కన్నా నీరు ఎక్కువ అవసరము. ఇట్టి తరి నీటి రాక ఆగిపోయినది. వాడకము నీరు కూడా లేవు. చినవాల్తేరులో యూనివర్సిటీకి వెళ్ళు రహదారికి సమీపమున ఒక పెద్ద బావి కలదు. దానికి లోహపు గిలకలు నాలుగు వైపులా అమర్చబడి ఉన్నవి. ఆ ప్రాంతమున నివసించు చాలామంది నీటికై ఈ బావిని ఆశ్రయించిరి. ఆదివారం ఒకటి వలన కార్యకర్తలెల్లరూ వైద్య సేవలో పాల్గొనుచుండిరి. నేను ఆ బావికి చేరితిని. ఈ బావి మాస్టర్ గారి నివాసమునకు మూడు ఫర్లాంగుల పైగా దూరములో ఉన్నది. అప్పటికే శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి గారి ధర్మపత్ని శ్రీమతి మీనాక్షి గారు ఒక గిలకపై బకెట్టు వేసి నీరు తోడుచుండిరి. నేను ఆ సోదరికి తోడ్పడితిని. సుమారు ముప్పై బిందెలు తోడవలసి వచ్చినది. ఆ తల్లి తోడుట, నేను నీరు నిండిన బిందెలను శ్రీవారి ఇంటికి తెచ్చి తొట్లను నింపుట జరిగినది. వాస్తవమునకు పల్లెటూరి వాస్తవ్యుడను అగుటచే నాకు నీరు తోడి తెచ్చుట అలవాటే. కానీ ఇంత దూరము ఇన్ని బిందెలు అలవాటు లేదు. మాస్టర్ గారికి అమ్మగారికి సేవా అనుభావము, సోదరి మీనాక్షి గారిచ్చిన స్ఫూర్తి నన్నిందులకు పురికొల్పినవి. మాస్టర్ గారి ఇంటికి అన్ని నీళ్లు తోడిన ఆ తల్లి గురుభక్తి, సేవానిష్ట ఎంతయో అభినందనీయములు.
ఇంతలో సుమారు పదకొండు గంటలైనది. వైద్యసేవ మధ్యలో మాస్టర్ గారు ఉపాహార సేవనమునకు లోపలికి వచ్చిరి. ఉపాహారము సిద్ధముగా లేదు. భోజనపు ఏర్పాట్లలోనూ ఇతర మగు పనిలోనూ నిమగ్నురాలై ఉన్న అమ్మగారికి ఆ దినమున ఉపాహారము తయారు చేయుటకు వలయు తీరిక లేదు. ఇట్టి సందర్భములలో అలతి దూరమున ఉన్న మణికంఠ విహార్ నుండి ఉపాహారము తెప్పించడివారు. కానీ ఆ రోజున ఎవరికి తీరిక లేదు. ఒక్కడే ఒక్క వ్యక్తి తీరిక ఉన్నను అమ్మగారి అభ్యర్థనను అతడు కాదని తన పనిపై ఊరిలోనికి వెళ్ళి ఉండెను. ఇదే వాస్తవమును అమ్మగారు మాస్టర్ గారికి మనవి చేసిరి. అప్పుడు వారు, మన పున్నయ్య ఉన్నాడు కదా, అతని ద్వారా తెప్పించకపోయావా అని అడిగిరి. అమ్మగారి సమాధానమిది: ఇప్పటికే పున్నయ్య ప్రొద్దుటి నుండి ఇంటికి కావలసిన నీరు తోడి తెచ్చుచున్నాడు. ఇప్పుడే ఆ పని అయినది. కానీ అలసియున్నాడని అతనికి ఈ పని కూడా చెప్పలేకపోయాను. పున్నయ్యశాస్త్రి గారు అంటున్నారు, ఆమె హృదయము అంత సుకుమారము, వాత్సల్యభరితము. అప్పుడు మాస్టర్ అన్నారటండి, మన పున్నయ్య నీరు తోడటము చేసిన తర్వాత టిఫిన్ తెమ్మంటే తేనంటాడా? అనడు కదా. చేయని వానికి చెప్పి ఏమి ప్రయోజనము? చేయువాడైన పున్నయ్యకే చెప్పి ఉండవలసినది అని అన్నట్ట మాస్టారు. మన అనుటలో పున్నయ్య ఎడల పని చెప్పదగు స్వతంత్రము తీసుకొనదగును అనుభావము ఉన్నది. ఇరువురికుని వాత్సల్యమున్నది, ఆదేశించు చనువున్నది. ఆ దివ్యదంపతుల భాషణమునకు, వారికి నాపై గల అనుగ్రహమునకు నా హృదయము ఆనంద కందళితమై కన్నీరులకినవి. వెంటనే నేను వారిరువురి ఆదేశముపై హోటల్ నుండి ఎల్లరకు వలయు ఉపాహారము తెచ్చితిని. ఉపాహార సేవనము తదుపరి యథాపూర్వముగా వైద్య సేవ కొనసాగింపు. నేను హోటల్కి నడిచి వచ్చుటలో ఎట్టి శ్రమయు కలుగలేదు. నీరు తెచ్చినందుకు చేతులు నొప్పులు పుట్టలేదు. ఉత్సాహము ఇనుమడించినది. ఆ తల్లిదండ్రుల కృప అట్టిది. అయితే వారిరువురి అనురాగమునకు చనువుకు నేను నోచుకొంటినని ఆనందమే కాని నేను నోచుకొన్నానను భావము నాలో కలుగకుండా వారే రక్షించిరి.
వారికందరకు అంతయును తానే, ఇతరమే లేదు. ఇక వివక్ష ఉండునా? అయితే భౌతిక కక్షలో ఎవరితో ఎట్లు వ్యవహరింపదగునో అట్లు వ్యవహరించు కౌశలమును యోగము వారికి వెన్నతో పెట్టిన విద్య అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇక్కడితో ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. అందులో భాగంగా ఇంగిత జ్ఞాన ప్రబోధము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ఆ రోజులలో అనారోగ్య కారణములతో సమర్పించు సెలవు దరఖాస్తులకు జతగా ఒక ఆర్ఎంపీ డాక్టర్ గారు, అంటే రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్, ఆ ఆర్ఎంపీ డాక్టరు సర్టిఫికేటు ఇచ్చిన సరిపోయేది. నేను గుంటూరు జిల్లా పరిషత్తు సెలవు దరఖాస్తు సమర్పించి విశాఖ వచ్చి తిని కదా. అప్పటికే మాస్టర్ గారు హోమియోపతిలో ఆర్ఎంపీ పరీక్షలలో ఆంధ్రప్రదేశ్లో ప్రథముడుగా ఉత్తీర్ణులైరి. కావున వారు నాకు వైద్య సంబంధమగు సర్టిఫికేటును వ్రాసి ఇండని వారికి మనవి చేసి తిని. వారు ఒక అలమరను చూపించి దానిపైన డాక్టర్ ఈ కృష్ణమాచార్య అని ముద్రితమైన లెటర్ ప్యాడ్లు ఉన్నవి, తీసుకొని రమ్మని నాకు చెప్పిరి. నేను వారు చెప్పిన చోటనే వెతికి వారి లెటర్ ప్యాడ్ తెచ్చి వారికి ఇచ్చితిని. దానిని చూడగానే వారికి అర్థమైనది తాను అడిగినది కాదని నాకు వారు దీనిని చూపించిరి. దానిపై ఇట్లున్నది: doctor E Krishnamacharya M A P H D Andhra university అని ఉన్నది. ఇది వారు తెలుగులో పరిశోధన చేసినందుకు గాను యూనివర్సిటీ ప్రదానము చేసిన డాక్టరేటుకు సంబంధించినది. మాస్టర్ గారు, నేనొకటి తెమ్మంటే నీవొకటి తెచ్చావు, ఆర్ఎంపి అని ఉన్న లెటర్ ప్యాడ్ కావలసినది అనిరి. నేను మీరు ముందే చెప్పి ఉండవలసినది, ఇట్లా అలమరాపై రెండు విధములకు లెటర్ ప్యాడ్స్ ఉంటాయని, రొంటిపైన డాక్టర్ అని ఉంటుందని, ఆర్ఎంపి అని ఉన్నదాన్ని తీసుకొని రావాల్సి ఉన్నదని మీరు ముందే చెప్పి ఉండవలసింది అని అన్నారట పున్నయ్య శాస్త్రి గారు. అప్పుడు మాస్టర్ గారు ఈ విధముగా బుద్ధి చెప్పిరి.
అసలు నీ చేయి పనికిరాని దాని మీదకే వెళ్ళినది. నేను ముందుగా చెప్పినది ఎందుకు అనుకున్నావు? నీవంతట నీవే ఏది కావలయునో ఏది కావలయునో తెలిసి కొనాలని. కానీ నీవు తేలేదు. ప్రతిసారి ఏది పనికిరాదో దాని మీదకే నీ మనస్సు వెళుతున్నది. పున్నయ్య శాస్త్రి గారు చెప్తున్నారు, నా అజ్ఞానానికి సిగ్గుపడ్డాను. ఐహికము స్వల్పమని ఆధ్యాత్మికమే ప్రధానమని నేను భావించుట పొరపాటని మాటికి మాస్టర్ గారు హెచ్చరించుచునే ఉన్నారు. ఐహిక జీవితములోనూ ఆవశ్యకమైన కర్తవ్యాలను నేర్పుగా చేయుటే యోగమని శ్రీవారు బోధించుచునే ఉన్నారు. ఇహలోకములోని ఇంగిత జ్ఞానముతో ప్రవర్తింపని వానికి పరమెట్లు సిద్ధించును అని గీతాచార్యుడు ప్రశ్నించెను. శ్రీరామకృష్ణులు, రమణ మహర్షి, సాయిబాబా వంటి వారు తమ అంతేవాసులకు ఐహిక కార్య ఐహిక కార్యములను అంటే వంట వంటివి, అంటే శ్రీరామకృష్ణుల వారు కానీ రమణ మహర్షి కానీ సాయిబాబా వంటి వారు కానీ తమ అంతేవాసులకు ఐహిక కార్యములను నేర్పుగా నెరవేర్చుట ఎందును ఇంగిత జ్ఞానమునందును శిక్షణ ఇచ్చిరి. అంటే మామూలు రోజువారీ పనుల్లో వంట లాంటి వంట చేయటం లాంటి పనుల్లో కూడా వాళ్ళు శిక్షణ ఇచ్చారటండి. నా ఇంగిత జ్ఞాన రాహిత్యము మాటిమాటికి బయటపడుచునే ఉండినది. భౌతికములగు వస్తువులందు నిర్లక్ష్యము పనికిరాదని శ్రీవారు హెచ్చరించిరి. ఈ వస్తువులు లక్ష్మీ స్వరూపములు. వానిని నిర్లక్ష్యము చేయుట లక్ష్మీదేవి ఎడల నిర్లక్ష్యమే అగును. దేని యందును వ్యామోహము పనికిరాదనుట ఎంత సత్యమో, అవసరమైన దాని యందు నిర్లక్ష్యము వహింపరాదనుటయు అంత సత్యమే. ఐహిక జీవితమునందు మునిగిపోరాదు, చిక్కరాదు గాని దానిని కూడా భగవదర్పితమను భావనతో అప్రమత్తులై గడపవలెను. భగవదర్చనమందు ఎంత శ్రద్ధ వహింపవలెనో ఆవశ్యకములైన ఐహిక కర్తవ్యములందును అంతియే వహింపవలెను. గాంధీ మహాత్ములు తనకు పంపబడిన ఉత్తరములందు మిగిలిన ఖాళీ భాగమును భద్రపరచెడివారు. మాస్టర్ గారు కాగితములను కూర్పుచేయు గుండు సూదుల ఎడలను అప్రమత్తులై మెలిగడివారు. నేను ఒకసారి గుండు సూది పారవేసి శ్రీవారి హెచ్చరికను అందుకొంటినని గుర్తు. చూడండి, ఐహికము ముఖ్య ముఖ్యం కాదు, ఆధ్యాత్మికమే ముఖ్యము అని అనుకోవటం ఎంత పొరపాటో చెప్తున్నారు పున్నయ్య శాస్త్రి గారు.
గాంధీ మహాత్ములటండి, ఆయనకు ఉత్తరం పంపితే మిగిలిన ఖాళీ భాగం ఉంటుంది కదండి, ఆ ఉత్తరంలో కొంత రాయంగా కొంత ఖాళీ భాగం ఉంటుంది, అది కూడా భద్రపరిచేవాళ్ళట. మాస్టర్ గారు కాగితములను కూర్పు చేయి గుండు సూదుల ఎడల కూడా అప్రమత్తులై మెలిగేవారట. ఇంకా చెప్తున్నారండి పున్నయ్య శాస్త్రి గారు, పంతొమ్మిది వందల అరవైలో నా వివాహానంతరము గురుదేవులు నా కొరకు ఎంపిక చేసి తమ చేతి మీదుగా ధరింపజేసిన గడియారము రెండు సంవత్సరములకే నా లోపము వలన కాబోలు మరమ్మత్తుకు వచ్చినది, అంటే రిపేరుకు వచ్చిందండి. హైదరాబాదు వాసియగు ఒక మిత్రునికి ఇచ్చి బాగు చేయింపుమని కోరితిని. అతను ఒక సంవత్సరము పిదప కనపడి ఆ గడియారము కనపడుటలేదని చెప్పెను. ఆపై ఎప్పుడో విశాఖలో నన్ను చూసి మాస్టర్ గారు తాను పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఎంపిక చేసి కొనిపెట్టిన గడియారము నా చేతిపై లేకుండుట గమనించి అది ఏమైనదని ప్రశ్నించిరి. నేను జరిగిన సంగతి నివేదించి తిని. ఆ గడియారం విషయములో ఎంత నిర్లక్ష్యముగా వ్యవహరించావని పలికిరి. జీవులలో ఐహికమే ప్రధానమనుకొని అందు మునిగిపోవారు కొందరు, ఆధ్యాత్మికము ప్రధానమనుకొని ఐహికము ఎడల అశ్రద్ధ నెరుపువారు మరికొందరు. వీరు ఆత్మ సాధనలో ముందుకు వెళ్ళలేరు. వలసినంత మేర ఐహికమునందు శ్రద్ధ వహించుచు దీనిని కూడా ఆధ్యాత్మిక సాధనగా గణించువారు విజయ పదమున సాగిపోవుదురు. శ్రీహరి అంటే శ్రీతో కూడిన హరి అర్చనీయుడని ఈ ఉపదేశమును శ్రీ కొత్త రామకోటయ్య గారు చమత్కారముగా బోధించిరి అని అంటూ పున్నయ్య శాస్త్రి గారు ఈ అంశాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము లలితా సహస్రనామము అనేటువంటి అంశంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.